హాయ్ అండి అందరికీ. నాటుకోడి పులుసు మన రాయలసీమ స్టైల్లో టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ పులుసు రైసు, ఇడ్లీ, దోశ, సంగటికి the best అని చెప్పవచ్చు. అంత టేస్టీగా చేయవచ్చండి నాటుకోడి పులుసుని. అయితే ముందుగా మనం నాటుకోడిని అయితే కట్ చేసి క్లీన్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ కేజీ నాటుకోడిని తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసి అయితే కుక్కర్లో వేసుకుంటున్నాను. మనం పల్లెల్లో అయితే పొయ్యి మీద పెట్టామంటే తొందరగా ఉడుకుతుంది, కానీ మనకు ఇక్కడ అన్ని అందుబాటులో ఉండవు కదా. నాటుకోడి అంటేనే కొంచెం లేటుగా కుక్ అవుతుంది. దీనికోసం అని చెప్పి నేను కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని చెప్పి తీసుకుంటున్నాను. మనకు సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేస్తున్నాను. నాటుకోడికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే పులుసు అనేది చాలా బాగుంటుంది. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి తీసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. దీనిలో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు యాడ్ చేసుకున్నామంటే ఉడికేటప్పుడు బాగుంటుంది. బాయిలర్ కోడి కర్రీస్ ఎంత తిన్నా నాటుకోడి పులుసు తిన్నామంటే ఆ టేస్ట్ అనేది అట్లే గుర్తుంటుందండి. అయితే మనం చేసుకునేటప్పుడు మసాలా అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నామంటే పులుసు కూడా అంతే టేస్ట్తో వస్తుంది. కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నామంటే నాటుకోడి కూడా బాగా కుక్ అయిపోతుంది. మనం మసాలా ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా పులుసు అనేది వస్తుంది. దీనికోసం ఒక మీడియం సైజు ఆనియను, ఒక 15 గ్రాముల వరకు వెల్లుల్లి, ఒక 15 గ్రాముల వరకు అల్లం అనేది తీసుకున్నాను. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ల మిరియాలు అయితే యాడ్ చేసుకున్నాను. కోడి పులుసు కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. దానికోసమే స్పైసెస్ కొంచెం ఘాటుగా వేసుకోవాలి. కొంచెం లవంగాలు, కొంచెం పట్ట, ఒక బిర్యానీ ఆకు వేసి మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. మనము ఇదంతా ప్రాసెస్ చేసుకునేటప్పటికి మనం కుక్కర్లో పెట్టిన చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక 2 టమోటాలు, ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 5-6 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, మనం కట్ చేసి తీసుకున్న ఆనియన్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ గోల్డెన్ కలర్కి వచ్చాక టమాటాలని వేసుకోవాలి. టమాటాలతో కూడా ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ టమాటాలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి మెత్తగా అయ్యాక ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమము పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఎంత బాగా వేయించుకుంటామో దీనిలో ఉండే మసాలా అంతా బాగా వేగి మంచి ఫ్లేవర్స్ అనేది యాడ్ అవుతాయి. కాబట్టి ఈ మసాలాని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మసాలా అనేది అడుగంటుకుంటా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ మసాలా మొత్తం వేగే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చాక మసాలా మొత్తం వేగినట్టు. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టాం కదా, ఆ చికెన్ అనేది ఓపెన్ చేసుకొని మనం వేయించుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇది వేసుకున్నాక మనకు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పి మొత్తాన్ని ఒకసారి కలిపి చూసుకోవాలి. పులుసు ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే తక్కువగా ఉంది, అందుకని నేను ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకు కొంచెం ఉప్పు కూడా తక్కువ అనిపించింది కాబట్టి ఉప్పు వేసుకున్న కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇంకొక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో అయితే కుక్ చేసుకున్నారంటే చికెన్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా లేకుండా. నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.